నమస్తే, Swaraj News కి స్వాగతం. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంకోమారి ఇలాంటి చౌకబారు ఆరోపణలు చేస్తే నియోజకవర్గంలో తిరగనీయమని కాంగ్రెస్ రాష్ట్ర నాయకుడు తౌటం రవీందర్ హెచ్చరించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్పై ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆరోపించే స్థాయి కాదని, నోరు అదుపులో పెట్టి మాట్లాడాలని కమలాపూర్లోని కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రమేష్ గౌడ్, దేశిని ఐలయ్య, పోడేటి భిక్షపతి, నాంపల్లి ప్రభాకర్, మోటం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పరిభ్రమించి మాట్లాడుతున్నాడు. నీ ప్రవర్తన నీది ఏంటనేది హుజురాబాద్ ప్రజలకు ఎరికే. నువ్వు తెలంగాణ ఉద్యమం మానుకోట నుండి రౌతులేసింది నువ్వు కాదా? స్వచ్ఛమైన నాయకుడు, తెలంగాణ కొరకు పోరాటం చేసి పెప్పర్ స్ప్రే సాగుబతుకుల మధ్యన ఉండి తెలంగాణకు ఈ పెప్పర్ స్ప్రే అనుభవించి హాస్పిటల్లో చికిత్స పొందుతూ కూడా తెలంగాణ కొరకు ఉద్యమం చేసిన అట్లాంటి నీతిమంతులైన పొన్నం ప్రభాకర్ మీద నీలాంటి తెలంగాణ ద్రోహి మరి ఇలాంటి ఆరోపణలు చేయడు చాలా సిగ్గుచేటు. మరి ఆ బూడిద ఎన్ని టన్నులు ఉంటుందో నీకు తెలియదు. నువ్వు ఇదివరకు వాళ్ళని డబ్బులు అడిగినావు, డబ్బులు అడిగితే ఇవ్వకపోతే ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడుతున్నావు. ఇలాంటి చౌకబారు ఆరోపణలు చేస్తే మాత్రం సహించేది లేదని మరి గౌరవ ఎమ్మెల్యే గారిని హెచ్చరిస్తున్నాం.
ఈ రకంగా ఆరోపణలు చేయడం ఆయన హోదాకు సరిపోదని చెప్పేసి అని నేను ఆయనకు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు కనుక ఇటువంటి తీవ్ర ఆరోపణలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి మీద ఇక్కడ నుండి కనుక ఆయన ఎలాంటి ఆరోపణలు చేసినా కూడా మేము తీవ్రంగా ఎదుర్కొంటాము. ఆయనను నియోజకవర్గంలో కూడా తిరగనీయమని చెప్పేసి అని హెచ్చరిస్తున్నాము.